నమస్తే మిత్రులారా, Maoist party polit bureau member Devji alias Tirupati ఇడ్మాతో పాటుగా 50 మంది విజయవాడలో లేదా కాకినాడ ఇతర ప్రాంతాల్లో అరెస్ట్ అయినారు అనే విషయం ఆ సందర్భంగానే తిరుపతి కూడా అరెస్ట్ అయి ఉంటాడని చెప్పి వివిధ ప్రజా సంఘాలు ప్రజల నుండి అనేక అనుమానాలు ప్రకటిస్తూ చర్చ జరుగుతున్నది. గత 10 రోజుల నుండి చర్చ కొనసాగుతున్నది. తిరిగి ఇప్పుడు నిన్నంటే ఈరోజు కూడా తిరిగి డీకేహెచ్జెడ్సి వికల్ప పేరుతో మావోయిస్టు పార్టీ ఒక ప్రకటన కూడా జారీ చేసిన విషయం ఏంటంటే, నవంబరు 30వ తారీఖు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఇడ్మా తర్వాత ఇతర టెక్నికల్ శంకరు ఏదైతుందో వాళ్ళ ఎన్కౌంటర్కు నిరసనగా బూటకం ఎన్కౌంటర్ అంటూ కూడా ఒక బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. అది వాళ్ళని పట్టుకొని హత్య చేసినారనే విషయాన్ని అందరూ ప్రకటించారు. దాంతో పాటుగా కూడా అక్కడ సుమారు 50 మంది వరకు కూడా అంటే పోలీసులు అరెస్ట్ చేసిండ్రు అనే విషయం చెప్తూ అందులో దేవ్ జీ కూడా ఉన్నాడు అని చెప్పి వాళ్ళు దేవ్జీని ఎన్కౌంటర్ చేసే ప్రమాదం ఉందని చెప్పి కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది. అది ఇప్పుడు ఈ ప్రకటన ఏదైతుందో మళ్ళీ నిన్న ఈరోజు కూడా వివిధ మీడియా ఛానల్లో లేదా పత్రికల్లో ఒకటి కూడా దేవ్ జీ పోలీసు అదుపులోనే ఉండవచ్చు, ఎన్కౌంటర్ ప్రమాదం ఉందని చెప్పి కూడా వార్తా కథనాలు రాస్తున్నారు. కొంతమంది కాకినాడలో కూడా అరెస్ట్ అయ్యిందని చెప్పి కూడా చెప్తున్నారు. మరి వాస్తవాలు ఏంటి అంటే దేవ్ జీ అంటే పోలీసుల అదుపులోనే ఉన్నాడా ఇప్పటికీ కూడా, లేదా ఎన్కౌంటరు అంటే ఇప్పుడు ఏం చేసిండ్రు, లేదా ఎక్కడున్నాడు అనే ప్రశ్నలు అయితే అవి సీరియస్గానే ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రశ్నకు సంబంధించి వచ్చినప్పుడు ఈ అరెస్ట్ అయిన సందర్భంగానే కోర్టులో కూడా కేసు వేసారు. కొంతమంది అడ్వకేట్స్ కేసు కూడా వేయడం జరిగింది. అది దేవ్ జీ కూడా పోలీసుల అదుపులో ఉందని చెప్పి కేసు వేస్తే పోలీసు అధికారులు మా అదుపులో లేడనే విషయాన్ని కూడా ఏంటంటే వాళ్ళు చెప్పారు. చెప్పినప్పటికీ కూడా అనుమానాలు మాత్రం అవి పూర్తిగా తీరలేదు. అది అనుమానాలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు మరింత బలపడ్డది కాబట్టి మరి అవకాశాలు ఏంటి అనేది మనం గమనించినప్పుడు ఇప్పుడు పోలీస్ అధికారులే కాకుండా కూడా ఆ తర్వాత అభయ్ పేరుతో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రతినిధిగా అభయ్ పేరుతో కూడా వాళ్ళు 25వ తారీఖు బంద్ పిలిపిస్తూ కూడా ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటన లోపల వాళ్ళు అంటే ఇడుమాను ఇతరులను కూడా విజయవాడ లోపల పట్టుకొని చంపినారనే విషయం చెప్పింది. కానీ దేవ్జీకి సంబంధించిన విషయాన్ని అందులో ఒకటి ఏమీ పేర్కోలేదు. ఒకవేళ అదే పార్టీ పొలిట్ బ్యూరో ఇచ్చింది కాబట్టి మరి ఆ పొలిట్ బ్యూరో కనుక ఇస్తే మరి దేవ్ జీ పేరు కూడా అందులో వాళ్ళు ఇవ్వలే కదా. కాబట్టి ఇది అంటే బహుశా అది అంటే దేవ్ జీ అనేది ఒక సురక్షితంగానే ఉంటే తప్ప ఆ రకంగా రాయరు కాబట్టి బహుశా ఉండవచ్చు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అది అంటే ఇది కానీ అయితే మరి ఇప్పుడు మరి మళ్ళీ కూడా మావోయిస్టు పార్టీ వికల్ప్ పేరుతో ఎట్లా ఇచ్చిండ్రు అని అంటే ఒక అవకాశం ఏంటంటే ఈ ప్రకటన అంటే ఆ ప్రకటన లోపల కూడా దాని తారీఖును గమనిస్తే 22వ తారీఖు, నవంబర్ 22వ తారీఖు దాని డేట్ వేస్తున్నది. అంటే అభయ్ పేరుతో వచ్చిన ప్రకటన కంటే కూడా ఏంటంటే వాళ్ళు సేమ్ టైంలో రాసినప్పటికీ ఆ ప్రకటన అనేది ఏదైతుందో వాళ్ళు చాలా లేటుగా ఎక్కడో మారుమూల అటవీ ప్రాంతాలు ఉండి వాళ్ళు పంపినట్టుగా వాళ్ళు పంపవచ్చు. 22 అంటే 21 కూడా కావచ్చు, 20 కూడా కావచ్చు. కాబట్టి అది అంటే అది ఇప్పటికి ఇప్పుడు ఇవాళ అందింది కాబట్టి ఆ ప్రకటనను గమనిస్తే ఏంటంటే వాళ్ళకు సమాచారం ఉండకపోవచ్చు. అంటే మావోయిస్టు పార్టీ కూడా అంటే వేరు వేరు ప్రాంతాల్లో ఇప్పుడు డికేజెడ్సీ వాళ్ళు ప్రకటనలు ఇచ్చేవారు వేరు వేరు ఉండి వాళ్ళు వెంటనే వాళ్ళకు ఇది ఇప్పుడు అభయ ప్రకటన అర్థం కాకపోయి కానీ లేకపోతే కొంత మీడియాలో ఒకటి కూడా పదే పదే వస్తుంది కాబట్టి కొంత అనుమానాస్పదంగా ఇచ్చి ఉండవచ్చు అనేది అనిపిస్తుంది. అది అంటే మొదటగా అభయ్ ఇచ్చిన ప్రకటనే వాస్తవంగా తీసుకుంటే ఇప్పుడు వికల్ప్ ఇచ్చింది కాకపోవచ్చు అనేది ఒకటి అనిపిస్తుంది. తర్వాత ఒకవేళ కనుకుంటే ఏంటంటే మరింత కూడా ఏంటంటే ఇప్పుడు అంటే ఇప్పుడు బయట పౌర హక్కుల సంఘాలు కానీ లేదా ఇతరులు కానీ కొంత సీరియస్గానే స్పందించేవాళ్ళు. సీరియస్గా దేవ్ జీ అంటే ఇప్పుడు అంటే పోలీస్ అదుపులో ఉన్నాడు, ఎన్కౌంటరు అంటే చేయవచ్చు అని చెప్పి కూడా ఏంటంటే స్పందించే అవకాశం ఉంది. కానీ అది కూడా ఏంటంటే మనకు కనపడతలేదు అంత తీవ్రంగా వీళ్ళ సైడ్ నుంచి కూడా ఎక్కడ కూడా అంటే మొట్టమొదటగా అక్కడ కోర్టులో కేసు వేసింది తప్ప ఎక్కడ కూడా పెద్ద చర్చ లేదు. అది మరొక విషయం ఏంటంటే పోలీసు అధికారులు కూడా మరి ఇంతకాలం ఇప్పుడు 18వ తారీఖు కనుక అంటే ఇడుమని చంపేసిరు కాబట్టి అంటే ముందే అరెస్ట్ చేస్తే దాదాపు 10 రోజులు గడిచిపోతుంది కాబట్టి అసలు ఇంతకాలం కూడా ఉంచుతారా అంటే వాస్తవంగా పోలీసు అధికారులు ఇచ్చే అంటే వాళ్ళు 2-3 రోజులు అంటే చిత్రహింసలు పెట్టి చంపడం సాధారణంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఇంతకాలం అనేది అవుతుందో ఇంత చర్చ జరుగుతున్నప్పుడు కూడా మరి వాళ్ళు చంపకుండా చంపేస్తే చంపేస్తారు కదా, ఇంతకాలం ఉంచారు కదా, ఒకవేళ ఉంటే ఇద్దరికే చంపేవారు, లేదు చంపుడు కాదు అనుకుంటే అరెస్ట్ చేసి వాళ్ళు కోర్టుకైనా ప్రొడ్యూస్ చేసేవాళ్ళు. కాబట్టి ఇక్కడ మనకు కనపడుతున్నది అంటే పోలీసు యొక్క హ్యాండ్ ఓవర్లో లేకపోవచ్చు, వాళ్ళు చంపకపోవచ్చు అనేది మనకి ఇక్కడ అనిపిస్తుంది. కాబట్టి ఏ విషయాలైనా అంటే మరింత కూడా ఇది స్పష్టంగా అంటే లేదు దేవ్ జీ కరెక్ట్గానే రక్షణలో ఉన్నాడు అనే విషయం ఏదైతుందో అది మరి వాళ్ళు స్పష్టంగా చెప్పవలసింది అంటే మావోయిస్టు పార్టీ చెప్పాలి, మావోయిస్టు పార్టీ చెప్పాలి, లేదా దేవ్ జీ చెప్పాలి. బహుశా దేవ్ జీ అంటే రక్షణలో ఉన్నప్పుడు కూడా ఈ వార్తలు కూడా తను గమనించవచ్చు. గమనించినప్పటికీ కొంత రక్షణ కారణాల రీత్యా కూడా తను వెంటనే తిరిగి తాను ఉన్నాను అని చెప్పి ప్రకటించడంలో కూడా కొన్ని టెక్నికల్ సమస్యల కారణాల రీత్యా కూడా ఇవ్వకపోవచ్చు. కాబట్టి అది తిరిగి వాళ్ళు క్లారిఫై చేయాల్సింది అది వాళ్ళే చేయవలసి ఉంటుందన్నదే మనం భావించవలసి ఉంటుంది.